హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, ఈ వెహికల్ వచ్చేసి మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిన ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి ట్యాక్స్ ప్లేట్ అండి. రెండు వేల పంతొమ్మిది స్విఫ్ట్ డిజ్ డిజైర్ టూర్ అండి. ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్, లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. విత్ షోరూమ్ ట్రాక్ ఉందండి. టైమింగ్ చైన్ బల్లే, టోటల్ ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ కండిషన్ కూడా, ఇంటీరియర్ కూడా చాలా సూపర్ ఉంది. బేసిక్ మోడల్ అండి. ఓన్లీ డ్రైవర్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఎయిర్ బ్యాగ్ ఉంటుందండి. మీకు ఫ్రంట్ వచ్చేసి రెండు పవర్ విండోస్ ఉంటాయి, బ్యాక్ వచ్చేసి మాన్యువల్ విండోస్ ఉంటాయండి. మీకు సీట్ అడ్జస్టబుల్ అన్ని టోటల్ ఉంటాయి. మీకు ఇంటీరియర్ అన్ని చూపిస్తాను. మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చింది. ఈ రోజు వచ్చేసి డి- ఆ, జనవరి థర్డ్ డేట్ అండి. ఈరోజు వీడియో పెడుతున్నాను, మీకు టోటల్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కరీంనగర్ వెహికల్. ఇది మీకు వైట్ కలర్ వెహికల్, చాలా ఎక్సలెంట్ ఉంది. మీకు అంటే ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. మన దగ్గరికి అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చిండు. మీకు అవుట్లుక్ అన్నీ చూపిస్తాను. ట్యాక్స్ ప్లేట్ వెహికల్ ఇది. మీకు ఈ వెహికల్ పైన లోన్ కూడా ఉందండి. లోన్ క్లియర్ చేసి ఇచ్చేస్తానని చెప్తున్నాడు. ఫ్రెండ్స్, వెహికల్ మీకు ఇంజన్ కండిషన్ చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. టైమింగ్ చైన్ అయితే బల్లేదు. యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ అండి. మీకు ఒరిజినల్ ఆప్రాన్స్, బానట్ పట్టి కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. కొత్త బ్యాటరీ, ఒరిజినల్ బానట్ అండి. ఫ్రెండ్స్, ఇంజన్ సౌండ్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా బాగుంది. మంచి క్వాలిటీ సీట్స్ ఉన్నాయి. డ్రైవర్ సైడ్ అయితే ఒక సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంటుంది. మీకు మ్యూజిక్ సిస్టమ్, ఓడోమీటర్ చూసుకోవచ్చు. లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. ఈ వెహికల్కి అయితే లోన్ అయితే ట్రాన్స్ఫర్ కాదని చెప్తున్నాడు ఓనరు. టైర్స్ వచ్చేసి కంప్లీట్ కొత్త టైర్స్ వేసుకోవాలి. బ్యాక్ టైర్స్ వచ్చేసి.
ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. రెండు వేల పంతొమ్మిది స్విఫ్ట్ డిజైర్ టూర్ అండి. బేసిక్ మోడల్. మీకు సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి టూ పవర్ విండోస్ ఉంటాయి. బ్యాక్ వచ్చేసి మాన్యువల్ అండి. మీకు వెహికల్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. లక్ష ముప్పై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. చాలా బాగుంది. డ్రైవ్ చేసుకుంటే ఇక్కడికి వచ్చి చూశాను, టెస్ట్ టెస్ట్ డ్రైవ్ చేశానండి. ఈ వెహికల్ అయితే లోన్లో ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లోన్ క్లోజ్ చేసి ఇస్తానంటున్నాడు. తర్వాత మీరు మళ్ళీ లోన్ పెట్టుకోవచ్చు, హోమ్ ప్లేట్ కూడా చేసుకోవచ్చు అండి. ట్యాక్స్ ప్లేట్ మళ్ళీ హోమ్ ప్లేట్ చేసి ఇస్తాడు మీకు కావాలనుకుంటే. మీకు దీని ధర వచ్చేసి ఆరు లక్షలు చెప్తున్నాడు అండి. నెగోషియబుల్ ఉంటుంది. కరీంనగర్లో లోకల్ రేకుర్తిలో ఉంటుందండి వెహికల్ వచ్చేసి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్ కాల్ చేసి రావచ్చు. మేము డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకుపోయి మాట్లాడిస్తాను. నెగోషియబుల్ తక్కువ చేస్తానన్నాడు. బార్గెన్ చేసుకుంటూ చేసుకోవచ్చు. చేసుకోవాలనుకున్న వారు మీరు కావాలంటే నెంబర్స్ కూడా ఇచ్చేస్తాను. వాళ్ళవి నాకు కాల్ చేసేస్తే నా నెంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేసేస్తానండి. Nine four nine four double nine zero nine five two అండి. ఇంకో నెంబర్ వచ్చేసి eight five triple zero nine three nine four two అండి. లొకేషన్ వచ్చి కరీంనగర్లో రేకుర్తిలో ఉంటుంది వెహికల్ వచ్చేసి. చూడాలనుకున్న వారు కరీంనగర్ వచ్చుకొని చూసుకోవచ్చు అండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.